Gangs of Godavari.
యువ నాయకుడు, నా లవణ నాయకుడు ఈ కాదురా, ఏదన్నా బలంగా రాయి.
Mass ka Das Vishwaksen హీరోగా, నేహా శెట్టి, అంజలి హీరోయిన్లుగా నటించిన చిత్రం gangs of godavari.
ఇంకా మాట్లాడుతున్నా దిగే పదబుజ్జి.
ఈ సినిమా అనేక మార్లు వాయిదాలు పడి మే 31వ తేదీన రిలీజ్ అవుతోంది. శ్రీకర స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ పతాకంపై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య నిర్మించారు.
చెప్పుకో, వస్తాను.
వెంకట్ ఉప్పుటూరి, గోపీచంద్ ఇనుమూరి సహ నిర్మాతలుగా వ్యవహరించారు. Rowdy fellow fame writer Krishna Chaitanya దర్శకత్వం వహించిన ఈ సినిమా బడ్జెట్ ఎంత, ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత, బ్రేక్ ఈవెన్ ఎంత సాధించిందో ఇప్పుడు తెలుసుకుందాం.
కందిపోయిందనుకో,
వదిలైపోయావు మరి.
మనసిరిగిపోదానే.
Gangs of Godavari top hero హీరోయిన్లు, టెక్నీషియన్ల కూర్పుతో రూపొందింది. కొన్ని కారణాల వల్ల రీషూట్ చేయడంతో బడ్జెట్ పెరిగిపోయింది. ఈ సినిమా ప్రమోషన్స్, ప్రొడక్షన్ కాస్ట్ అంతా కలిపి సుమారుగా 60 కోట్ల రూపాయల మేర బడ్జెట్ అయినట్లు ట్రేడ్ వర్గాలు స్పష్టం చేశాయి. ఈ సినిమాకు మంచి బజ్ క్రియేట్ కావడంతో ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా ఘనంగా జరిగిందనే టాక్ నడుస్తోంది. విశ్వక్సేన్ నటించిన ఈ మూవీకి తెలుగు రాష్ట్రాల్లో భారీగా బిజినెస్ జరిగింది. ఆంధ్ర, నైజాం థియేట్రికల్ హక్కులు సుమారుగా 8 కోట్ల రూపాయల మేర జరిగాయి. కర్ణాటక హక్కులు 1 కోటి రూపాయలు, ఓవర్సీస్ హక్కులు 2 కోట్ల మేర జరిగాయి. దీంతో మొత్తంగా ఈ సినిమా హక్కులు 11 కోట్ల మేర జరిగాయి. ఇక ఈ మూవీ బ్రేక్ ఈవెన్ సాధించాలంటే కనీసం 12 కోట్ల రూపాయలు రాబట్టాల్సి ఉంటుంది. ఈ సినిమాను భారీగా రిలీజ్ చేసేందుకు ప్రపంచవ్యాప్తంగా ఏర్పాట్లు జరిగాయి. ఈ సినిమాను తెలుగు రాష్ట్రాల్లో సుమారుగా 500 స్క్రీన్లలో రిలీజ్ చేసేందుకు రెడీ అయ్యారు. ఇక కర్ణాటకలో 50 స్క్రీన్లు, ఇతర రాష్ట్రాల్లో 50 స్క్రీన్లు, ఓవర్సీస్లో 100 స్క్రీన్లలో రిలీజ్ చేశారు. మొత్తంగా 700 స్క్రీన్లలో ఈ సినిమాను రిలీజ్ చేసేందుకు రెడీ అయ్యారు. ఇక gangs of godavari సినిమాకు అడ్వాన్స్ బుకింగ్ అంతంత మాత్రంగానే జరిగింది. అయినా ఈ సినిమా భారీగానే తొలి రోజు కలెక్షన్లు వసూలు చేసిందని అంచనా వేస్తున్నారు. ఈ సినిమా తొలి రోజు 5 కోట్ల నుంచి 6 కోట్ల మేర గ్రాస్ వసూళ్లను రాబట్టింది. అయితే ఈ సినిమా ఏ మేరకు బ్రేక్ ఈవెన్ సాధిస్తుంది, ఎంత ప్రాఫిట్ వస్తుందనే విషయంపై వేచి చూడాల్సిందే. ఏదేమైనా ఈ మధ్య కాలంలో పెద్దగా కొత్త సినిమాలు ఏమీ రాకపోవడంతో సినీ అభిమానులకు విశ్వక్సేన్ మూవీ పైనే కొంత హైప్స్ ఉన్నాయి. పైగా సమ్మర్ హాలిడేస్కి చివరి వీక్ డేస్ కావడంతో ఇది కలిసొచ్చింది. పాజిటివ్ టాక్ వస్తే మాత్రం థియేటర్ నిండిపోవడం ఖాయం అనిపిస్తోంది. ఒకవేళ మిక్స్డ్ టాక్ ఉన్నా కూడా ప్రస్తుత పరిస్థితుల కారణంగా సేఫ్ జోన్లోకి వెళ్లే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చూడాలి మరి ఓపెనింగ్స్తో ఏదైనా మ్యాజిక్ జరుగుతుందో లేదో అనేది.